ఎం ఫోర్ టీవీ న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
छत्रपति शिवाजी महाराज की जय। వాహిని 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 శివాజీ చేతుల కత్తిని చూడు, రాముడి చేతుల బాణం చూడు. ఛత్రపతి శివాజీ మహారాజ్ की వాహిని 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 శివాజీ చేతుల కత్తిని చూడు, రాముడి చేతుల బాణం చూడు.
ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి మనం చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. బైంసాపట్నంలో కూడా జరుపుకుంటున్నాం. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒకటే శబ్దం మనం చెప్తాను, ఏదైతే నేవీ దళ మంచి మూడు దళాలు ఉన్నాయి, ఆర్మీ, నేవీ, ఇంకా ఇంకొకటి నేవీ దళంలో మొట్టమొదటిసారి మన ప్రపంచంలో ఏర్పాటు చేసిన వ్యక్తి అంటే మన శివాజీ మహారాజ్ అని మనం గుర్తు చేయొచ్చు. మొన్న మన ప్రధాని మంత్రి కూడా ఏదైతే నేవీ దళం గురించి ప్రోగ్రాం పెట్టిండో దానికి కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ అని ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ ఈ ఆయన వెనకడికి వెళ్ళి ఇలా చూస్తే ఆయన చాలా వీరుడు. అదేవిధంగా ఈ మన భారతదేశంలో ఎవరైతే మొఘలాయి మొఘల్ మొఘల్ రాజ్యం జరుగుతుంది వాళ్ళకు తీసి మన దేశంలో మన రాజ్యం రావాలని కోరుకున్న ఆ వ్యక్తి ఒకటే ఒక వ్యక్తి శివాజీ మహారాజ్ అని మనం గర్వంగా చెప్పు చెప్పుకున్నట్టు. గత సంవత్సరము మనం ఇక్కడ స్టాచ్యూ నిర్మాణ నిర్మాణం కోసం భూమి పూజ చేశాము. మళ్ళా ఎలక్షన్స్ వచ్చినాయి, అని అనివార్య కారణంలో కొంత ఇబ్బందులు జరుగుతున్నాయి. ఖచ్చితంగా వచ్చే మూడు వందల తొంభై ఐదు ఏదైతే జయంతి చేస్తాం మనం స్టాచ్యూతో సహా పూజ చేస్తామని మీ సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.